కాంగ్రెస్ ప్రభుత్వం పంట ఋణ మాఫీ అంటూ రైతులను వంచిస్తున్నదని MLA సునీతలక్మారెడ్డి మండిపడ్డారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రుణమాఫీ చేసి దాంట్లో రైతు సంబరాలు జరుపుకున్నారో, నిజంగా దాంట్లో రైతులు కరువైపోయి అది ఒక కాంగ్రెస్ పార్టీ మీటింగ్ లాగా మారడం జరిగింది. ఇది రైతుకు రుణమాఫీ కాదు, రైతు భరోసా మాఫీ. అంటే రైతు భరోసాని ఎగగొట్టేటువంటి కార్యక్రమంగా మరి కళ్ళకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మరి రైతుకు రుణమాఫీ చేసినాం. రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి వీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారు మరి అందరి సమక్షంలో రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నామని చెప్పి లక్ష రూపాయలు అట్ ఏ టైం టోటల్గా మాఫీ చేసింది. ఏం రైతు దీర్ఘకాలిక, స్వల్పకాలిక, మళ్ళీ అదేవిధంగా గోల్డ్ లోన్స్, మార్టిగేజ్ లోన్స్ సహా S C, S T, B C, minority corporation నుంచి తీసుకున్నటువంటి లోన్స్ అన్నీ కూడా లక్ష రూపాయలు ఉన్నటన్నీ కూడా ఏకకాలంలో మాఫీ చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఏంటంటే మరి మాఫీ చేసిన తర్వాత అంటే ఎవరైతే రెగ్యులర్గా ఉన్నారో వారికి కూడా ఐదు వేల రూపాయలు ఇంట ఇన్సెంటివ్ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత మళ్ళీ గత పది సంవత్సరాల్లో రైతు రుణమాఫీ జరగలేదు అని చెప్తున్నటువంటి వీళ్ళకి మరి కళ్ళుండి కనిపించినటువంటి వాళ్ళుగా మేము భావిస్తాను. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు, టోటల్గా రుణమాఫీ చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఫైవ్ ఇయర్స్కి సంబంధించి మరి ఇన్స్టాల్మెంట్ బేసిస్లో చేస్తామని చెప్పి ఫస్ట్ ఇరవై ఐదు వేలు, తర్వాత యాభై వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు చేసి ఇంకా కొంత మిగిలిన హండ్రెడ్ వన్ ల్యాక్ లోపల ఉన్నటువంటి వాళ్ళు కూడా దాంట్లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. లాస్ట్ ఎన్నికల కంటే ముందు అది కూడా మాఫీ చేసినందుకు డబ్బులన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ పోయి నోటిఫికేషన్ వచ్చినటువంటి సమయంలో మరి దీన్ని ఇస్తున్నారు అని చెప్పేసి ఆపిపించినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏం రుణమాఫీ చేస్తున్నారు ఒక్కసారి రైతులను అడిగితే తెలుస్తుంది.
రైతులకు సంబంధించి నిన్నటి నుంచి మాకు చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. లక్ష లోపు లోను మాఫీ అన్నారు, క్రాప్ లోను మాకు మాఫీ కాలేదు, ఎందుకు మాఫీ కాలేదు అని చెప్పేసి అడిగితే మరి మాకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు, మాకు ఎందుకు మాఫీ కాలేదో ఎవరు చెప్తలేరు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఒకసారి రైతులను అడిగితే వాళ్ళ కష్టాలు మరి చెప్తారు. అప్పుడైనా కనీసం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ రోజు ఏంటంటే సంబరాలు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ అర్థమవుతుంది. గ్రామాల్లో తిరుగుతుంటే రైతుల నుంచి నిరసన కూడా ఎదురవుతుంది వారికి. డిపార్ట్మెంట్ కూడా అధికారులు కూడా మరి వన్ సైడెడ్గా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతిసారి కూడా మేము ఏం చెప్తున్నాం, ప్రోటోకాల్ పాటించండి అని చెప్తా ఉన్నాం. మమ్మల్ని ఆహ్వానించినట్టే ఆహ్వానించి మమ్మల్ని అవమానపరిచేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్న నర్సాపూర్కి సంబంధించి మా ఫోటోలు పెట్టలేదు, మేము ఫోటోల గురించి మాట్లాడతలేం, కానీ అయినా కూడా చెప్తున్నా, ఎంత తెలివి తక్కువ పని అంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో కూడా తెలియని పరిస్థితిలో మెదక్ ఎమ్మెల్యే ఫోటో పెట్టి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారంటే ఎంత నిర్లక్ష్యం వీళ్ళకు ప్రజాప్రతినిధులు అంటే అనేది స్పష్టంగా తెలియజేయడానికి నేను మాట్లాడుతూ ఉన్నా. రైతులకు సంబంధించినటువంటి బీమాను కూడా చేపించి ప్రీమియంను కూడా ప్రభుత్వమే కట్టి, గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మరి అకారణంగా రైతులు చనిపోతా ఉన్నారో ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరుగుతూ ఉందో దాన్ని కూడా మరి ఇమీడియట్గా రెన్యువల్ చేసి ప్రీమియం కట్టి రైతు బీమాను కొనసాగించాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తాం.